ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు, ప్రజలు ఏదైతే కోరుకుని ఎన్నుకున్న ప్రభుత్వంలో ఇక్కడ ప్రజాప్రతినిధిగా మనం న్యాయం చేయకపోతే ఇదే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ల పోరాటం నడుస్తూనే ఉంటది. దానికి పోరాటం ఆజ్యం పోస్తూనే ఉంటది. కాబట్టి మనం వచ్చినప్పుడైనా దాన్ని ఎండ్ చేసి ఏ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అందులో ఏ లబ్ధిదారుడని కాదు, ఏ పార్టీ ఉందని కాదు, నిరుపేదలకు లబ్ధి జరగాలి, నిరుపేదలకు ప్లాట్లు అందాలి. ఇలాంటి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు కోరుకున్నటువంటి ప్లాట్లలో వాళ్ళకు పట్టాలు ఇస్తే వాళ్ళకు బ్యాంకు లోన్లు గాని వాళ్ళ సొంత జాగా ఉన్నట్టుగా వాళ్ళ మనసుకుంటారు. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని గతంలో ఎవరైతే ఇంకా పట్టాలు తీసుకొని ఇండ్లు కట్టుకోక ఎవరికైనా ప్లాట్లు అమ్ముకున్నా గానీ దాన్ని కూడా వాళ్ళు ఏ రకంగా అమ్ముకున్నారు, దేనికోసం అమ్ముకున్నారు, వాళ్ళకి ఇళ్ళకి అమ్ముకున్నారా లేకపోతే జాగా డబ్బులుండి అమ్ముకున్నారా, దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిందిగా మీరు వారం పది రోజుల్లో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ కానీ ఇక్కడ వెనుకపోయే జాగలో అక్రమంగా ఎవరైనా ఆక్రమించుకున్నట్టయితే మా దృష్టికి తీసుకురండి. అవసరమైతే కలెక్టర్ గాని డీజీపీ తోటి మాట్లాడి పోలీస్ ప్రొటెక్షన్ తోటి కూడా మనం తీద్దామని చెప్తున్నా. అందులో ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళని ఖచ్చితంగా వెకేట్ చేయించాల్సిందే. ఆ ప్లేసుల్లో కొత్త వారికి ఇల్లు లేని వారికి ఇండ్లు ఇవ్వాలి. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి కూడా మన ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించిండు. నేను చెప్పిన మా ఆలయ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం. ఇక్కడ గత ఇందిరమ్మ ఇచ్చినప్పుడు ఇల్లే తప్ప, గత ఇందిరమ్మ ఉన్నప్పుడు మంచిన భూ పట్టాలు తప్ప మళ్ళా భూ పంపిణీ చేయలేదు. కొత్త వారికి ఫ్లాట్లతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇంకొక వెయ్యి ఇయ్యాలి. మా ఆలయ నియోజకవర్గానికి నాలుగు వేల ఐదు వందల ఇల్లు రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కోరడం జరిగింది.